బోధన్ పట్టణం మహాలక్ష్మి కళ్యాణ మండపంలో పోలీసుల ఆధ్వర్యంలో వినాయక చవితి పురస్కరించుకుని శాంతి కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఏసీపీ శ్రీనివాస్, పట్టణ సిఐ వెంకటనారాయణ వినాయక మండప నిర్వాహకులు పోలీసులకి సహకరించాలని సూచించారు. అన్ని సాధ్యమైన జాగ్రత్తలు పాటించాలని కోరారు. అధికారులు, పట్టణవాసులు కలిసి ఈ కార్యక్రమానికి హాజరై వినాయక చవితి పండుగను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలని కోరుకున్నారు. అధ్యక్షులు మాస్ల శ్రీనివాస్ను అశోక్ సేల్స్ తమ్ము షేట్ సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ భాస్కరాచారి, విద్యుత్ AE Krishna, municipal manager Ramesh, Bodhan Sarvajanik ఉత్సవ కమిటీ అధ్యక్షులు మాస్ల శ్రీనివాస్, బోధన్, రాకాసిపేట్, శక్కర్ నగర్ పెద్దలు ప్రదీప్ గుప్తా, ప్రవీణ్ మహారాజ్, నక్క లింగారెడ్డి, గుమ్మల అశోక్ రెడ్డి, బెంచర్ గంగారం, రుద్ర సత్యనారాయణ, హరికాంత్ చారి, బీర్కూరు బుజ్జి, తోకల సాయిరెడ్డి, గుండేడి శంకర్, సంగ్రామ్ సాయిబాబు గౌడ్, యూనుస్ పటేల్, కలీం మక్కన్న తదితరులు పాల్గొన్నారు.
అందరూ కూడా కలిసి సంతోషంగా ఈ పండుగని జరుపుకుంటాము. గత ఎన్నో సంవత్సరాలు జరుపుకుంటున్నాము, ఇంకా కూడా జరుపుకుంటాము. దీనికి ఇక్కడ మన బోధన్ పట్టణంలో కూడా అందరూ కూడా సహకరిస్తారని అందరూ చెప్పారు. చాలా సంతోషము. మాకు మీ అందరి సహకారం లభిస్తే మాకు చాలా చాలా బలం వచ్చినట్టుంది. అందరూ కూడా మీరందరూ కోఆపరేట్ చేస్తున్నారు, చాలా సంతోషం. అదేవిధంగా మనము కొన్ని విషయాలు తర్వాత మనం అఖండ దీపం పెట్టుకుంటాము. అఖండ దీపం కూడా ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలి కాబట్టి ఎప్పుడు అందుబాటులో ఉండాలి. ఒక ప్రమిదలో పోసి దీపం పెట్టి, ఒక ఇసుక పోసి దాంట్లో దానిపైన ప్రమిద పెట్టి మనం దీపం పెట్టుకుంటాం. అది ఎప్పుడు కూడా చూసుకుంటూ ఉండాలి. అదేవిధంగా రాత్రి సమయంలో ఈ పశువులు, కుక్కలు, కోతులు ఇంకా వచ్చి మనం పండ్లు, పూలు ఎన్ని ఉంటాయి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రసాదం నైటు ప్రసాద లడ్డూలు కూడా దొంగతనం అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవన్నిటి కూడా మీరు వాటిని మన విగ్రహాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత.